ఫ్రెండ్స్, ఇదైతే కస్టమర్ నెట్వర్క్ రావట్లేదు తెచ్చారు, కొద్దిగా కింద పడిపోయిందంట. చెక్ చేసి చూశాను. చెక్ చేసినప్పుడు ఏంటంటే ఈ చివర మనకి ఏంటంటే కనెక్ట్ ఉంటుంది కదా, ఇక్కడ యాంటీనా వైర్ ఉంటుంది, చూపిస్తున్నాను. ఆ యాంటీనా వైర్ అనేది సైడ్కి వెళ్ళిపోయింది. సైడ్కి వెళ్ళిపోవడం వల్ల అదేమనేది ఓపెన్ చేసి చేస్తాను, చూపిస్తాను.
అవుతుంది.
చివర చూసిన వైర్ ఉంది చివర, ఇది అనేది లూజ్ అయిపోయింది. ఇది ఇది కొద్దిగా మనం టైట్ బిగించాము, మరి ప్రాబ్లం లేదు, కంటిన్యూ అయిపోతుంది. Okay, thank you friends.